I B D. I B D అంటే ఇన్‌ఫ్లమేటరీ బవల్ డిసీజ్. ఐబీడీలో మనం usually two types of patients ఉంటారు. Ulcerative colitis and Crohn's. So ulcerative colitis పేషెంట్స్‌కి ఓన్లీ పెద్ద పేగులో మాత్రమే, అంటే లార్జ్ ఇంటెస్టైన్‌లో మాత్రమే వాపు జరుగుతూ ఉంటుంది. ఇటువంటి పేషెంట్స్ కామన్‌గా మనకి ప్రెజెంట్ అయ్యే సింప్టమ్స్ పెయిన్ అబ్డామెన్ లేదా మోషన్‌లో రక్తం పడడం, లేదా పేషెంట్‌కి తరచుగా మోషన్స్ ఎళ్ళడం, మోషన్స్‌లో బంక పడడం లాంటిది. క్రాన్స్ డిసీజ్ పేషెంట్స్ నోటి నుంచి మలద్వారం వరకు, అంటే నోట్లో యాఫ్తస్ అల్సర్స్ లాగా ఉండొచ్చు, లేదా చిన్న పేగులో ఫిస్టులాస్ లేదా స్ట్రిక్చర్స్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. అలాగే పేషెంట్‌కి లూజ్ మోషన్స్ అనేవి జరుగుతూ ఉంటాయి. వెయిట్ పడిపోతూ ఉంటారు. అలాగే హీమోగ్లోబిన్ అన్నది కూడా తగ్గుతూ ఉంటుంది. సో మనం ఐబీడీని ఎలా డయాగ్నోస్ చేస్తాం? రెండు simple investigations like endoscopy and colonoscopy, blood test and imaging modalities. దీనివల్ల మనము ఐబీడీని యూజువల్‌గా డయాగ్నోస్ చేయడం జరుగుతుంది. సో ఇన్‌ఫ్లమేటరీ బవల్ డిసీజ్‌ని కంట్రోల్ చేయడానికి చాలా రకాల మెడికేషన్స్ ఉన్నాయి. Like mesalamine, azathioprine and biologicals లాంటి medications. So inflammatory bowel disease పేషెంట్‌కి మేము కామన్‌గా సజెస్ట్ చేసే డైటరీ ప్రికాషన్స్: మిల్క్ అవాయిడ్ చేయడం, రెడ్ మీట్ అంటే మటన్ అవాయిడ్ చేయడం, లేదా ప్రాసెస్డ్ ఫుడ్ ఇవి అవాయిడ్ చేయడం వల్ల ఇన్‌ఫ్లమేటరీ బవల్ డిసీజ్ అనేది చాలా బాగా కంట్రోల్ చేయవచ్చు. Thank you.